టికెట్ కౌంటర్లకు మళ్లీ పూర్వ వైభవం వస్తోందా? బుకింగ్ కౌంటర్లు ప్రేక్షకులతో కళకళలాడుతున్నాయా? ఆన్లైన్ విధానం కంటే హాఫ్లైన్ విధానానికే ప్రేక్షకులు ఆసక్తి చూపిస్తున్నారా? అంటే అవుననే అనాలి. ఒకప్పుడు థియేటర్ ముందు టికెట్ కౌంటర్లు ప్రేక్షకులతో కళకళలాడేవి. బొమ్మ వేయడానికి గంట ముందు కౌంటర్ల వద్ద లైన్లో నిలబడి టికెట్లు కొనుక్కుని సినిమా చూసేవారు. స్టార్ హీరో సినిమా రిలీజ్ అంటే టికెట్ల కోసం కొట్లాటే జరిగేది. క్యూలో తోసుకుని, దెబ్బలు తిని మరీ టికెట్ సంపాదించేంత అభిమానం తెలుగు వాళ్లకే సాధ్యమని కొన్ని దశాబ్దాల పాటు రుజువు చేశారు. అయితే కాలక్రమంలో ఆన్లైన్ టికెట్ విధానం రావడంతో నెమ్మదిగా half line ticketing తగ్గుతూ వచ్చింది. ఇప్పుడు దాదాపు అందరూ ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకుని సినిమాకెళ్తున్నారు. థియేటర్ల వద్ద టికెట్ కొనడం అన్నది చాలా అరుదుగా జరుగుతుంది. ఒకప్పటిలా థియేటర్ల వద్ద క్యూలు లేవు. అంత ఎగబడి టికెట్ కొని చూసే పరిస్థితులు అంతకన్నా లేవు. అయితే ఈ మధ్యనే రిలీజైన ఓ రెండు సినిమాల విషయంలో బుకింగ్స్ అన్నవి థియేటర్ల వద్ద జరగడం విశేషం. Kubera Kannappa చిత్రాలకు చాలామంది కౌంటర్ల వద్దే టికెట్ కొని థియేటర్లో సినిమా చూశారు. తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల ఈ సన్నివేశం కనిపించింది. ఈ నేపథ్యంలో ఓ కారణం తెరపైకి వస్తోంది. ఇప్పుడు థియేటర్ల సంఖ్య బాగా పెరిగింది. ఒకే సినిమాని చాలా థియేటర్లో వేస్తున్నారు. దీంతో ఏదో థియేటర్లో టికెట్ దొరుకుతుందనే ధీమా ప్రేక్షకుడిలో బలంగా మొదలైంది. దీంతో ట్యాక్స్లు, టికెట్ ఫీజుల బారి నుంచి తప్పించుకునేందుకు థియేటర్ వద్దే టికెట్ కొంటున్నారు. ఇది మంచి పరిణామమే. ఆన్లైన్లో అదనంగా చెల్లించే బదులు థియేటర్ వద్ద కొంటే రూపాయి తగ్గుతుంది. సినిమాకొచ్చాం అన్న కళ కనబడుతుంది. వీలైనంత వరకు ప్రేక్షకులు థియేటర్ వద్ద టికెట్ కొనమనే యాజమాన్యాలు కూడా సూచిస్తున్నాయి.